హలో అండి అందరికీ. ఫస్ట్లో టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు నెక్ డిజైన్స్ ఏ మోడల్స్ పెట్టాలి, ఎలా పెట్టాలని కన్ఫ్యూజన్గా ఉంటుంది. అలాంటి వారు కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. నేర్చుకునేటప్పుడు కంపల్సరీగా ఇవి రెండు లేసులు అనేవి మీ దగ్గర తీసి పెట్టుకోండి. ఏ డ్రెస్ అయినా ఈజీగా అందంగా అవుట్లుక్ అనేది ఇవ్వగలుగుతారు. గోల్డ్ కలర్ కాబట్టి సిల్వర్ కలర్ ఒకటి, ఇవైతే వేటి మీదకైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డిజైన్స్ అలాంటివి వేయాల్సి వచ్చినప్పుడు ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టి దానికి ఆపోజిట్ కలర్ క్లాత్ని పెట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని పెట్టాలండి. ఇలా పెట్టినప్పుడు క్లాత్ అనేది జరిగిపోకుండా స్టిచ్చింగ్ నీట్గా రావాలంటే నెక్ చుట్టూరు పిన్స్ అయితే కంపల్సరీ పెట్టాల్సి ఉంటుంది. పిన్స్ పెట్టాక మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా ఒకటే లైన్గా, అంటే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో రావాలనుకుంటే నెక్ చుట్టూరు నేను డ్రా చేశాను కదా, ఆ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని దానిపైన స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ మూలలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని రౌండ్ నెక్స్ అలాంటి వాటికి ఉండవు. ఇటువంటివి ట్రయాంగిల్ షేప్స్ కానివ్వండి, డైమండ్ షేప్స్ అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఈ మూలలు మాత్రం కంపల్సరీగా నీడిల్ కిందకి దించి పాదం పైకెత్తి అప్పుడు కర్వ్ తీసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. అప్పుడే షేప్ అనేది నీట్గా మనం ఎలా అయితే కట్ చేసామో అలానే వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, దాన్ని కట్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే ఉంటుంది. ఇలా కట్ చేశాక మూలలు మాత్రం ఖచ్చితంగా చిన్న టక్స్ అనమాట. క్లాత్ అనేది కుట్టు మీదకి మన కట్ చేసేది పోకుండా టక్స్ అయితే ఇవ్వాలి. తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని రివర్స్ చేసిన తర్వాత ఇది ఉంది కదా, లైనింగ్ క్లాత్ కనిపించే విధంగా స్టిచ్ చేసుకున్నారంటే పైపింగ్ లుక్ వస్తుంది. మనకి లైనింగ్ క్లాత్ కనపడకూడదు అనుకుంటే టోటల్గా లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి. చూడండి, నేను లైనింగ్ క్లాత్ కనపడే విధంగానే స్టిచ్ చేస్తున్నాను. అంటే ఫస్ట్లో మనకి పైపింగ్ వేసేది రాదు కదా చాలామందికి, అలాంటి వాళ్ళు ఇలాంటి టిప్ ఫాలో అయ్యారంటే ఈజీగా ఉంటుందన్నమాట. అవుట్లుక్ అనేది, అవుట్లైన్ అనేది ఇలా పైపింగ్ వేసినట్టుగా ఉంటుంది. అంటే ఆపోజిట్ కలర్ క్లాత్ ఉంటేనే. చూడండి, ఇలా కొంచెం అంతా కనిపించే విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇలా నెక్ చుట్టూరు స్టిచ్ చేశాక ఇంకా లైనింగ్ని ఒరిజినల్ కలిపి స్టిచ్ చేశానండి. ఈ పింక్ కలర్ క్లాత్ని అయితే స్టిచ్ చేయలేదు. ఇప్పుడు ఈ పింక్ కలర్ క్లాత్ పైన ఎటువంటి డిజైన్ అయితే వేయాలనుకుంటున్నామో అదైతే డ్రా చేసుకోవాలి. నేను సేమ్ నెక్ లాంటి డిజైన్ అయితే వేస్తున్నాను. మీరు ఏ డ్రెస్కైనా ఏ బ్లౌజ్కైనా కానివ్వండి, ఆపోజిట్ కలర్లో క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా డిజైన్ చేసుకున్నారంటే ఫ్రంట్ కానివ్వండి బ్యాక్ కానివ్వండి మంచి అవుట్లుక్ అనేది ఉంటుంది. అలాగే మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇక్కడ మీరు ఈ షేప్ అనే కాదు, మీకు నచ్చిన షేప్ అయినా డ్రా చేసుకొని దాన్ని ఆ డ్రా చేసిన దాని మీదనే ఒక స్టిచ్ అయితే చేసుకుంటూ వెళ్ళాలి.
క్లాత్ అనేది జరిగిపోతుంటే మళ్ళీ పిన్స్ అనేవి పెట్టుకోండి. పెట్టుకొని ఈ మూలలు మాత్రం నీడిల్ కిందకి దించి పాదం పైకి అయితే స్టిచ్ చేసుకోండి. చిన్నగా స్టిచ్ చేసుకుంటూ ఉండొచ్చారంటే మీకు చిన్నగా అలవాటు అయిపోతూ ఉంటుంది నెక్ షేప్స్ అనేది కరువు తీయడం అలాంటివి. ఇలా స్టిచ్ చేశాక ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కట్ చేసేస్తున్నాను. మనం ఎక్కడైతే స్టిచ్ చేస్తున్నామో ఆ స్టిచ్ పైకి కటింగ్ అనేది పోకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లేస్ ఉంది కదా, లేస్ ఉంటే ఇప్పుడు దానిపైన స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. లేస్ పెట్టేటప్పుడు ఈ మూలలు మాత్రం కాస్త ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, నేను వీడియోలో ఎలా అయితే కార్నర్స్కి వచ్చాక లేస్ అనేది ఫోల్డింగ్ చేస్తున్నానో సేమ్ మెథడ్లో ఫోల్డింగ్ చేశారంటే మీరు ఎటువంటి నెక్ డిజైన్ అయినా కర్వ్ తీసి లేస్ అనేది స్టిచ్ చేసుకోగలుగుతారు. మీరు లేసెస్ తీసుకునేటప్పుడు కాస్త స్టిఫ్గా ఉండేవి తీసుకోకుండా సింపుల్గా రౌండ్స్ తిరిగే ఉంటాయి, ఆ టైప్లో తీసుకోండి. బండిల్ వచ్చేసి 60 రూపీస్ 70 రూపీస్ అలా ఉంటుంది మనం తీసుకునే లేసెస్ని బట్టి. నేను తీసుకున్న లేస్ వచ్చేసి 60 రూపీస్ అండి బండిలు. చూడండి, మూలలు మాత్రం నీడిల్ ఫోల్డింగ్ చేసి నీడిల్ అక్కడ తీంచి మళ్ళీ క్రాస్గా తీస్తున్నాను నేను లేస్ని. ఇలా ఒక లైన్ స్టిచ్ చేశాక మళ్ళీ మరొక లైన్ అయితే వేస్తున్నానండి లేస్ తోటే. ఎక్కువగా మోడల్స్ అనేవి స్టిచ్ చేయలేనప్పుడు ఇటువంటి లేసెస్ అనేవి స్టిచ్ చేశారంటే ఈజీగా అవుట్లుక్ బాగుంటుందని లేసెస్ అయితే ఉండించుకోమని చెప్పాను. ఇలా లేసెస్ అయితే పెట్టేశాక ఈ మిడిల్లో నా దగ్గర ఉన్నటువంటి ఒక్కొక్క కొన్ని స్టోన్స్ అయితే అతికిస్తున్నాను. ఇక్కడ స్టోన్స్ అనే కాదు, ఏమైనా ఫ్లవర్స్ షేప్లో కట్ చేసుకోవడం, అలాంటివి స్టిచ్ చేసుకోవడం, పోట్లీ బటన్ స్టిచ్ చేసుకోవడం ఇలా కూడా ట్రై చేయొచ్చండి. కానీ చెప్పాను కదా, ఫస్ట్లో ఏదైనా ఫస్ట్ ఇట్లా చిన్నగా నేర్చుకుంటూ వచ్చారంటే తర్వాత మిగతా వాటిని కూడా ట్రై చేయొచ్చు. ఇలా సెట్ చేసుకుంటూ ఉన్నారంటే ఒక్కొక్క ఐడియా మీకే వస్తూ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ డిజైన్ అయితే చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో బ్యాక్ పార్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి అయితే చూపిస్తాను. అండ్ ఇది బిగినర్స్కి మాత్రమే అండి, తెలిసిన వారు ఉంటే స్కిప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.